గత వైసిపి ప్రభుత్వం హయాంలో అరాచకాలు ఎక్కువగా ఉండేవి. వాటిని ధీటుగా ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయడం జరిగిందని తెలియజేసిన గుడిపల్లి క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎన్ హేంబంగర్ గౌడ్. ఈయన మొదట తెలుగుదేశం పార్టీ అగరం గ్రామ పంచాయతీ అధ్యక్షులుగా, గుడిపల్లి యువత ఉపాధ్యక్షులుగా 2006 నుంచి 2022 వరకు గుడిపల్లి మండలం అధ్యక్షులుగా చేశారు. 1996లో చంద్రబాబు నాయుడు సహకారంతో రోడ్లు వేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎన్ హేమంబర్ గౌడ్ ప్రసంగించారు.
చంద్రబాబుకు నమస్కారం. ఎందుకోసం అంటే మాకు చిన్న వయసులోనే మండల పార్టీ ప్రెసిడెంట్గా, ఈరోజు క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. చంద్రబాబు నాయుడు సార్ గారి ఆదేశానుసారం మేము గత ప్రభుత్వ 5 సంవత్సరాల్లో చాలా పోరాటాలు చేశాం. ఎందుకోసం అంటే అరాచక ప్రభుత్వం ఆ 2019 నుండి 24 వరకు అప్పుడు చాలా అరాచకాలు పెట్టారు. మేము ఏదైనా ప్రోగ్రామ్స్ చేస్తే టెంట్లు పీకేయడం కానీ, అది ఎక్కడైనా మేము క్యాన్వాస్ వెళ్తే అక్కడ వాళ్ళు మమ్మల్ని బెదిరించడం కానీ, ఉదాహరణ ఎన్టీఆర్ క్యాంటీన్లో భోజనాలు పెడతాంటే అక్కడ పెట్టకూడదని చెప్పేసి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని అంతా కొట్టడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది, రకరకాల ఇబ్బందులు పెట్టారు. అది వాళ్ళ మాదిరి చాలా అరాచకాలు కూడా చేశారు వాళ్ళు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ రోజు హెచ్ఎన్ కాలువ 2014 నుండి 19 వరకు మొత్తం మన కుప్పం ఛానల్ కాలువని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ మొత్తం అక్కడ గండికోట నుండి అన్నీ క్లీన్గా చేసుకొస్తుంటే చంద్రబాబు సారు అభివృద్ధి చేశారు. ఒక 20% వర్క్స్ ఆగిపోతే గత ప్రభుత్వంలో కళ్ళు కప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మన రామకుప్పం మండలంలో రాజపేట దగ్గర ఎక్కడి నుండినే గేటు రెంట్కి తీసుకువచ్చి ప్రజల్ని మొప్పబెరిచి మళ్ళీ ఎలక్షన్ మనం గెలవాలనే ఉద్దేశంతో ప్రజల్ని మోసగించాలని చెప్పేసి అక్కడ గేటు పెట్టి మళ్ళీ రాత్రికి రాత్రే గేటు కూడా ఎత్తుకోపోవడం జరిగింది. అప్పుడు మన నా యూత్ అవుతేనేమి అక్కడ గత అందరూ కూడా వెళ్ళి ఆపితే అది రెంట్కి తీసుకొచ్చింది, మేము తీసుకు వెళ్ళిపోతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాంటి మోసాలకు ఏది కూడా భయపడకుండా తెలుగుదేశం నాయకులు అవుతేమి కార్యకర్తలు మా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు అందరూ కూడా కష్టపడి వాళ్ళు ఎదుర్కొని అరాచకాలను ఎదుర్కొంటూ ఎలక్షన్లో పోరాడి సారుకు మంచి మెజార్టీ 49,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సార్ని గెలుపొందుకోవడం జరిగింది. గెలుపొందుకున్న తర్వాత మహాకూటమి ప్రభుత్వంలో మేము కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ రోజు సారు చెప్పిన విధంగా గ్యాస్ అయితే మీ అందరికీ కూడా ఉచితంగా ఈరోజు ప్రతి వ్యక్తికి కూడా ఉచితంగా సంవత్సరం 3 సిలిండర్లు ఇవ్వడం, ఒక సిలిండర్ ఇవ్వడం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు చెప్పిన విధంగా పెన్షన్ విషయానికి వస్తే సారు ఎలక్షన్ అయిన తక్షణమే ఈ 3 నెలలు కూడా ఈ ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలైలో 3,000 కలిపి మంత్కి 3,000, 4,000, ఇదొక 1,000 రూపాయలు, 3,000, 7,000 ఒకేసారి ఇస్తామని చెప్పిన మాట ప్రకారం 7,000 కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వం 2014-19 వచ్చేటప్పుడు సార్ చెప్పారు, ఒక్కసారిగా 200 ఇస్తున్న పెన్షన్ని పెంచి 1,000 రూపాయలు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారు. ఎవ్వరు కానీ దేశ చరిత్రలో ప్రపంచంలో ఎవ్వరు ఒక్కసారిగా 5 రెట్లు పెంచి ఇచ్చింది దాఖలా లేదు. అదేవిధంగా 2,000 రూపాయలు పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు సార్ గారే. అదే 2019 ఎలక్షన్ అప్పుడు వాళ్ళు మేము 3,000 ఇస్తామని చెప్పేసి వైఎస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. వాళ్ళు అది ఇవ్వకుండా సంవత్సరానికి 250 250 చొప్పున 2024 జనవరిలో 3,000 రూపాయలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేశారు. వీళ్ళు ఎంత దుర్మార్గులు, పేదోళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా దోచుకుంటున్నారని చెప్పి ఉద్దేశంతో ఇంకా రకరకాల డెవలప్మెంట్ అవుతే శూన్యం. ఈ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు చేసిన డెవలప్మెంటే కానీ వాళ్ళు ఎక్కడ కూడా చేసిన పాపాన పోలేదు. ఇది విషయం. ఇంకా చంద్రబాబు నాయుడు సార్ ఈ 8 నెలల్లో దేవాలయాలు అయితే బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. సిమెంట్ రోడ్లు బ్రహ్మాండంగా ఈరోజు 5,000 కోట్ల సిమెంట్ రోడ్లు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా విధంగా టెంపుల్స్ కూడా ఈరోజు గోకులాల షెడ్లు, పేదలందరూ కూడా గోకులాలు అంటే పశువులు, పాడి పశువులతో అభివృద్ధి చెందుతున్నారు. వీళ్ళు కట్టేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, వర్షాలు వస్తే తడుస్తుంది, ఎండ వస్తే ఎండుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు కూడా ప్రతి మండలంలో కూడా ఇప్పటికీ 400 నుండి 500 షెడ్లు ఇవ్వడం జరిగింది. దాదాపు 100-150 షెడ్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా సంక్షేమ పథకాలు బీసీ కార్పొరేషన్ బడుగ బలహీన వర్గాలు ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకొని ఈరోజు బీసీ కార్పొరేషన్ కూడా అందరికీ కూడా మంజూరు చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ మంత్లో ఈ ఏప్రిల్ మే మాసాల్లో బ్యాంకు వారు కూడా ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. బ్రహ్మాండంగా డెవలప్మెంట్ కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమంలో అయితేనేమి, ఈ చంద్రబాబు నాయుడు సార్ మా ముఖ్యమంత్రి వర్యులు ఏది అడిగినా కుప్పం ప్రజలకు ఖచ్చితంగా చేస్తారు. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రభుత్వం కాదు, జనాలు మోసగించే ప్రభుత్వం కాదు. ఈ మహాకూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతా ఉంది, సంక్షేమ పథకాల ప్రజలకంతా ఉంది. చెప్పిన మాట ఒకటొకటిగా అన్నీ కూడా నెరవేర్చుకొని రాబోయే 2029 ఎలక్షన్ వన్ సైడ్ ఎలక్షన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వానికి ఈరోజు ప్రజలంతా అందరూ కూడా ఖచ్చితంగా వెనకాల ఉంటారు. ఈరోజు 175 సీట్లు ఒక 11 సీట్లు మాత్రం వైఎస్ఆర్ గవర్నమెంట్ గెలుచుకోవడం జరిగింది. ఆ 11 సీట్లు కూడా రావడం లేదు వాళ్ళకు. జగన్మోహన్ రెడ్డి కూడా 2029లో ఖచ్చితంగా పులివెందుల నుండి సోలిపోవడం తథ్యం అని చెప్పేసి తెలియజేస్తున్నాను.